హలో అండి, ఈ ఆలయం వచ్చేసి చింతపల్లి సాయిబాబా వారి టెంపుల్. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, సాగర్ రోడ్లో. హైదరాబాద్లో దేవరకొండ బస్సు ఎక్కినట్లయితే చింతపల్లి దగ్గర డైరెక్ట్గా దిగొచ్చు, డెబ్బై కిలోమీటర్ల దూరంలో. చింతపల్లి అవతల ఇంకా మల్లెపల్లి, ఇంకా తర్వాత దేవరకొండ వచ్చేస్తుంది హాఫ్ అన్ అవర్ జర్నీలో అయితే. మిర్యాలగూడెం నుంచి వెళ్ళాలి అనుకుంటే మిర్యాలగూడెంలో దేవరకొండ బస్సు ఎక్కినట్లయితే టూ అవర్స్ జర్నీ ఉంటుంది. దేవరకొండ దగ్గరలో ఉంటుంది అనమాట, హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. మనం ఫస్ట్ ఆలయం లోపలికి వెళ్ళగానే మంచిగా అక్కడైతే గోశాల ఉంటుంది. శ్రీకృష్ణుడి విగ్రహం, గోవులు, చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ టెంపుల్. భక్తులు అయితే అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు ఈ ఆలయానికి అయితే. నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఆలయంలోకి వెళ్ళగానే బయట అలా ఉంటుంది. అక్కడ పద్దెనిమిది సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా అయితే గోవుకి ఎద్దుకి పెళ్ళి అయితే చేశారు అక్కడ. అక్కడైతే ప్రత్యేకంగా అలా బోర్డు పెట్టి సపరేట్గా ఉంచారు. ఇక మీరు కూడా ఆ గోమాతను దర్శించుకొని తరించండి. ఇంకా అక్కడే ఆ పక్కనే కాళ్ళు కడుక్కోవడానికి కూడా ఫెసిలిటీస్ ఉంటాయి. అక్కడే కనిపించేటటువంటిది గర్భాలయము. దర్శనానికి వెళ్ళే దారిలో అయితే ఫస్ట్ దునిలో ఆవుతో చేసినటువంటి పిడకలని అక్కడ హోమంలో వేసి వెళతారనమాట. అక్కడ కూర్చున్న ఆయనకి పది రూపాయలు ఇస్తే రెండు ఆవుతో చేసినటువంటి పిడకలు ఇస్తారు. వాటిని ఓం కర్మ ధ్వంసినేన మహ అనే మంత్రాన్ని పఠిస్తూ హోమంలో వేయాల్సి ఉంటుంది. అలా వేయడం వల్ల మన యొక్క పాపకర్మలన్నీ కూడా సాయిబాబా దునిలో హరించుకుపోతాయి అన్నమాట. ఆ దునికి ఎదురుగానే సాయిబాబా కూర్చొని ఉంటాడు ఎంతో ప్రశాంతంగా. అలా దునికి ఎదురుగా సాయిబాబా వారు అలా కూర్చుంటే మనకేమనిపిస్తుంది అంటే, గోమయంతో చేసిన పిడకలని ఆ దునిలో వేసి మీ పాపకర్మలను హరింప చేసుకోండి అని మనకు చెప్తున్నట్లుగా అనిపిస్తుంది అనమాట ఆ బాబావారిని చూస్తుంటే. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు వెళ్ళడానికి వీలుగా క్యూ లైన్స్ అయితే అలా చాలా ఉంటాయి. ఆ క్యూ లైన్స్ మధ్యలోనే ఒక చెట్టు ఉంటుంది. అక్కడ వినాయకుడి విగ్రహం ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు అక్కడి నుంచి దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అదే గర్భాలయము, లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత వెంటనే అయితే దర్శనానికి పంపించరు. అక్కడ కూర్చొని భజన చేస్తూ చేతికి కంకణాలు కడతాడు అక్కడ అయ్యవారు. కంకణాలు కట్టించుకొని ఆ తర్వాత దర్శనానికి అయితే పంపిస్తారు. భజన చేయడానికి కూడా ఒక టీం ఉంటుంది. ఉదయం పూజలన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకి మహానైవేద్యం అనంతరం జరిగేటటువంటి మహాహారతి తర్వాత అయితే రోజు భజనలు అయితే చేస్తారు ఇక్కడ. అంటే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు అయితే భజన కార్యక్రమాలు జరుగుతాయి. మూడున్నర వరకు అయితే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలా కొంచెం సేపు అక్కడ భక్తులందరూ భజన చేసిన తర్వాత అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సాయిబాబా ఉన్నటువంటి కంకణాలను అయితే అక్కడ అయ్యగారు అయితే కడతాడు అందరికీ. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అందరికీ కూడా కంకణాలు ఓపికగా కడతాడు అక్కడ అయ్యగారు అయితే. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కంకణాలు కట్టడం అయిపోయిన తర్వాత అందరినీ క్యూ లైన్లో దర్శనానికి అయితే పంపిస్తారు. ఇంకా దర్శనమే కాకుండా మన తలని స్వామివారి పాదాలకు తాకించి స్పర్శించే అవకాశాన్ని కూడా కల్పిస్తారు. ఇంకా మేము వెళ్ళిన టైంలో వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి. అక్కడ అమ్మవారి విగ్రహం పెట్టి డైలీ అయితే పూజలు చేస్తున్నారు తొమ్మిది రోజుల నవరాత్రులు అయితే మంచిగా. ఇంకా అక్కడ చిన్న సాయిబాబా ఫోటో ఒకటి, పటిక బెల్లం పలుకులు ప్యాకెట్ ఒకటి స్వామివారి ప్రసాదంగా అయితే పంచుతారు.
దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు సాయిబాబా వెనుకకు ఉంటుంది దారి. అలా ఆ దారిలోంచి వస్తుంటే సాయిబాబాకి అలా ఉయ్యాలను ఊపొచ్చు. ఇంకా ఆ పక్కనే సాయిబాబా వారి అన్నప్రసాద భవనం ఉంటుంది. అక్కడ సాయిబాబా వారు అన్నం స్వయంగా అన్నం వడ్డిస్తున్నట్లుగా ఉంటుంది. అక్కడ దర్శనానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా భోజనం అయితే ఉంటుంది. డైలీ రెండు మూడు వందల మంది భోజనాలు చేస్తారంట. గురువారం గురువారం అయితే ఆరు వందల పైనే భోజనాలు అయితే ఉంటాయి. భోజనాలు కూడా చాలా బాగుంటాయి, చాలా నీట్గా ఉంటాయి అక్కడ. మేము భోజనానికి వెళ్ళేసరికి త్రీ ఓ క్లాక్ అయిందనమాట. అందుకే ఇంకా ఎక్కువ మంది లేరు అక్కడ. అందరూ తినేసి బయటకు వచ్చేసారు. షిరిడీలో ఎలాగైతే అన్నప్రసాద భవనం ముందల స్వామివారిది కుండలో అన్నాన్ని చేత్తో కలుపుతున్నటువంటి విగ్రహం ఎలాగైతే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు మీరు చూసినటువంటి తన దగ్గర అయితే ఆవుతో చేసినటువంటి పిడక అంటే స్క్వేర్ షేప్లో ఉంటుంది. దాన్ని సెల్ ఫోన్లు పెట్టుకోవడానికి అయితే యూజ్ చేస్తారు. ఇంకా ప్రసాదాలు కూడా ఆయన అయితే అమ్ముతున్నాడు. ఆవు పేడ సాక్షాత్తు లక్ష్మికి నిలయం. ఆవు పేడలో కాలుష్య నివారణ గుణం ఉండట చేత అది మనల్ని అనేక వ్యాధుల నుంచి అయితే రక్షిస్తుంది. మన జీవితంలో భాగమైనటువంటి సెల్ఫోన్ను రాత్రివేళ ఈ పిడక మీద పెట్టి ఉంచినట్లయితే కొంతమేర వరకు అయితే మనం రేడియేషన్ని తగ్గించవచ్చు, సురక్షిత వలయంలో ఉండగలుగుతాం. ఆ గోమాత అనుగ్రహం అనేది మనకు ప్రాప్తిస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి సాయిబాబా వారు ప్రశాంతంగా పడుకున్నటువంటి విగ్రహాన్ని అయితే మీరు చూస్తారు. కానీ నిజంగా మనం సాయిబాబాని చూసినట్లే ఉంటుంది. ఆ బాబా వారిని చూస్తే మాత్రం ఆ షిరిడి సాయినాథుడే మనకు వాక్యబోధన చేస్తున్నట్లుగా మనకైతే అనిపిస్తూ ఉంటుంది.
నా వైపు చూడుము, నేను నీ వైపు అట్లనే చూచెదను. నా వైపు సంపూర్ణ హృదయంతో చూడుము. నా మీద నమ్మక విశ్వాసాలుంచి నేనేం చేస్తానో ఎదురు చూస్తూ ఉండు. శ్రద్ధ సబూరి నిరంతరం అలవరుచుకో. నాకు.
ఇంకా మీరు ఇక్కడైతే దీక్షను కూడా తీసుకోవచ్చు. అదేంటంటే నలభై ఒక్క రోజు ఇంటి దగ్గరే రా బాబా వారికి పూజ చేసుకొని అష్టోత్తరాలు చదువుకొని పూజ అనంతరము ఒక రోజు మూడు పిరికిళ్ళ బియ్యాన్ని పక్కకు తీసి ఉంచుకొని నలభై ఒక్క రోజుల తర్వాత ఆ బియ్యాన్ని అన్నిటినీ తీసుకొచ్చి ఇక్కడ అన్నదాన వితరణకైతే ఇవ్వచ్చు. ఓకేనండి, విన్నారు కదా చింతపల్లి సాయిబాబా వారి టెంపుల్ గురించి. ఇదండి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.